చిన్న పాపకి ఇది, పెద్ద పాపకి ఇది, పెద్ద తల్లికి ఇది. పెద్ద తల్లి అంటే ఎవరు అనుకుంటున్నారా? నేనేనండి. నేను గుడికి వెళ్ళి పూజ చేసి వచ్చినప్పటికి ఇది ఉంటుందో అయిపోద్దో తెలియదు అనమాట. Hello my dear friends, welcome to back our channel. Very very good morning అండి. Happy Sunday. చూసారు కదా, చిన్న పాప అన్ని సామాన్లు ఎత్తేస్తూ పడేస్తూ ఉందన్నమాట. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ కాబట్టి ఇంకా తలకి ఎండాకాలము ఆయిల్ అనేది వేడైపోతుంది. సో ముద్ద కట్టేస్తుంది కాబట్టి వేడి చేసి ఆయిల్ అయితే పెట్టేశాను. అండ్ తలకి ఇంకా అదే జడలు అయితే వేయలేదు. సో రాంగ్గా అనుకోకండి, ఇప్పుడే ఆయిల్ పెట్టాను అండ్ జడలు వేయలేదన్నమాట పాపకి. అండ్ తను ఆడుకుంటుంది కదా, కాసేపట్లో జడలు అనేది వేసేస్తాను. పెద్ద పాప ఆకలేస్తుందని చెప్తుంది. ఇక్కడ టమాటాలు కోసాను, ఉల్లిపాయలు కోసాను అండ్ పాస్తా డబ్బా అయితే తీసేసాను. సో ఎప్పుడు మేము తినలేదండి, ఇదే ఫస్ట్ టైము పాస్తా పెద్ద ప్యాకెట్ తేవడం అనమాట. అండ్ కడాయిలో అయితే వేడి నీళ్ళు పెట్టేసాను my dear friends. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు ఈ పాస్తా వేస్తే ఎలా ఉంటుందో చూద్దామా. మేము ఎప్పుడు కూడా ఈ పాస్తా అనేది తినలేదు, సో మైదా ఫుడ్ అనేసి. కానీ ఈసారి 100 రూపాయలకి పెద్ద ప్యాకెట్ పాస్తా అనేది ఇచ్చేసారనమాట. అండ్ 60 రూపాయలకి ఈ మసాలా ప్యాకెట్లు అయితే ఇచ్చేసారు. సర్లేండి, ఎప్పుడప్పుడు తిందామా బాగుంటుంది అనేసి అయితే నేనే బలవంతంగా ఈ ప్యాకెట్లు అనేది వేశాను. ఏంటమ్మా ఏం కావాలి? ఏంటి మసాలా ప్యాకెట్సా? ఏం చేసుకుంటావు? కంట్లో వంపుకుంటావు, వద్దు. ఇప్పుడైతే పాప కోసం, చిన్న పాప కోసం, నా కోసమేనండి. సో నెలకు ఒకసారి తింటే ఏమైపోద్ది, ఏం కాదు. సో మంచి టేస్ట్ని అయితే విడిచిపెట్టేస్తున్నాము, అందుగురించే ఇంకా చేస్తున్నాను. అవి అయితే సరిపోతాయి అనుకుంటున్నాను మా ముగ్గురికి. ఇప్పుడైతే ఇది కప్పెట్టేస్తాను. ఒక 2 మసాలా ప్యాకెట్లు అయితే సైడ్కి తీసేస్తాను. తీసుకో, అల్లరి ఎక్కువ అయిపోయింది నీది. సో ఇక్కడ చూసారు కదా, కొత్త కొత్త ఉడికిపోతున్నాయి పాస్తా. మీకు సంగతి తెలుసా my dear friends, పాస్తాతో సేమియా ఎప్పుడైనా చేశారా? అదేనండి పాయసం. ఇది నూడిల్స్ ప్యాకెట్ ఏం కాదే తల్లి, మసాలా ప్యాకెట్. ఇది ఎవరు తినరు. సో ప్రతి నెల మేము వేసేటప్పుడు, రేషన్ తెచ్చుకునేటప్పుడు ఏమంటారు, నూడిల్స్ అనేది చాలా ఎక్కువ వేసేవాళ్ళం. అంటే ఒక 3 ప్యాకెట్స్ పెద్ద ప్యాకేజ్ అనేది వేసేవాళ్ళము. అప్పుడప్పుడు వాళ్ళ డాడీకి సెలవు ఉండేటప్పుడు అనమాట తినుకొని అలాగా కొంచెం టైం పాస్ చేసుకునే వాళ్ళము. ఈసారి నూడిల్స్ అయితే ఆఫ్ చేసేసి పాస్తా అనేది వేసామన్నమాట. దీన్ని పాస్తా అంటారు, ఇంకేటంటారు మీరే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే పాస్తా అనేసి అంటాను, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. సో ఈ వీటితోటే సేమియా అదే పాయసం చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఒకరు గిఫ్ట్గా ఇచ్చారనమాట పాయసం చేసి ఒకరోజు. సో తిన్నాను అప్పుడు నచ్చలేదు, కానీ ఇప్పుడు తినాలనిపిస్తుంది. డెఫినెట్లీ ఆ పాయసం కూడా చేసి పంపిస్తాను మీ అందరి ఇంట్లోకి కూడా. ఇక్కడ ఫేస్ అయితే చూపించడం లేదండి, తెల్ల తెల్లరి ఇంటికి కదా పాయస పనులల్లా చేశాను. అండ్ నేనైతే స్నానం చేయలేదు. అండ్ పిల్లలకైతే కొంచెం ఏదో పెట్టేసిన తర్వాత స్నానానికి వెళ్ళి ఇంకా శివాలయంకి వెళ్ళి శివాలయంలోన కొంచెం దేవుడి దర్శనం చేసుకుని వచ్చేస్తాను అనమాట. అటు నుండి వచ్చి ఈ పాస్తా అనేది తింటాను. ఈ లోపల పిల్లలకి పెట్టేసి అయితే నేను వెళ్ళిపోతున్నాను అనమాట.
రూపాయలకి ఈ డబ్బా ఫుల్ వచ్చింది పాస్తా. అయిపోయిందండి, 3-4 ట్రిప్పులు చేసామన్నమాట, అయిపోయింది. కొంచెం మాత్రమే ఉన్నదన్నమాట. అండ్ ఇది మిగతాది దాచిపెట్టేద్దాం, ఇంకెప్పుడైనా పనికి వస్తుంది. చూసారు కదా, మా ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయాయండి. ప్రతి సండే సండే అయితే మార్కెట్కి వెళ్తాము. ఇక్కడ అన్ని కూరగాయలు పరిచేస్తాను అనమాట. రోజుకు ఒక వెరైటీగా వంట చేస్తాను. ఈ వేళకైతే సాటర్డేకే కూరగాయలు అయిపోయాయి నిన్నటికేని. ఎలానో అలాగా పప్పులతోటి ఉప్పులతోటి అడ్జస్ట్ అయిపోతున్నాను. సో మా వారు వచ్చేసరికి క్యాంటీన్లో తింటారు కాబట్టి మా వారు టెన్షనే నాకు ఉండదు. అండ్ మేము మాత్రమే తినాలి కాబట్టి ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతున్నాము. ఈ రోజు అయితే సండే మార్కెట్ పెడతారు కాబట్టి సండే మార్కెట్కి పక్కా వెళ్ళాలి, కూరగాయలు తేవాలన్నమాట. ఇంటి ముందుకు వచ్చిన కూరగాయలు అస్సలు తినలేము my dear friend, చాలా అంటే చాలా కాస్ట్. ఒక్క రోజుకి మాత్రం ఏదో కూరగాయలు తీసుకొని అడ్జస్ట్ అవ్వాలి. ఈరోజు సండే కానీ వెజ్జేనండి, నాన్ వెజ్ అయితే ఇప్పుడు లేదు అనుకుంటున్నాను. సో మా వారు నైట్ వచ్చేటప్పుడు నాన్ వెజ్ తెచ్చేస్తారో ఏమో మరి చెప్పలేము. సో పాస్తా అయితే ఉడికిపోయింది. ఎందుకంటే నాన్ వెజ్ ఎందుకు ప్రతి సండే ఉంటుంది మా ఇంట్లో. కానీ అదేనండి, మహాపురాణం మహా శివపురాణం అనేది చెప్తున్నారు కదా, సో అక్కడికి వెళ్తే నీసు తినకూడదనమాట. సో చూద్దాం, మా వారు తెచ్చేసారంటే ఇంక ఈ రోజుటికి శివపురాణంకి అయితే వెళ్ళము, లేదు అంటే మాత్రం వెళ్తామన్నమాట. సో వద్దనే చెప్పాను, ఏం చేస్తారో చెప్పలేము. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ అంటే పిచ్చి అనమాట మా ఇంట్లో అందరికీ. ఇప్పుడు వచ్చేసరికి పాస్తా ఉడికిపోయింది, వడేసేసాను. ఇప్పుడు వచ్చేసరికి ఆయిల్ వేసేదమ్మా. మీలో ఎంతమందికి పాస్తా ఇష్టం my dear friends చెప్పండి. నాకు కూడా చాలా ఇష్టం అండి పాస్తా. సో ఈ మధ్యకాలంలో నేను తినడం నేర్చుకున్నాను, ముందైతే తినలేదులేండి. పాస్తాతో సేమియా తిన్నాను కానీ, అదేనండి పాస్తాతో పాయసం తిన్నాను కానీ ఇలా ఎప్పుడు కూడా తినలేదన్నమాట. సో నాకు తెలిసినట్టు నేను వండేస్తున్నాను, ఎవరేమనుకోకండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వేడి పాస్తా రెడీ అయిపోయింది, చూసారు కదా. అమ్మమ్మమ్మ కింద ఒకటి పడిపోయింది, ఎత్తేద్దామా? ఇక్కడేం ఇసుక లేదు కదా. తొందరగా ఉడికిపోయే ఉల్లిపాయ. సో ఉడికిపోయింది ఉల్లిపాయ కూడా, నా నోరుకి చూసి భయపడిపోయింది అనమాట ఉల్లిపాయ. ఇప్పుడైతే చక్కటి టమాటాలు వేసేస్తున్నాం, సుయ్యమంతది అన్నా. ఈ టమాటాలు ఎంత తిట్టుకుంటున్నాయి నాకు. బ్లాగ్ బాగుంటే చెప్పండి, ఇలానే కంటిన్యూ చేసేదమ్మా. ప్రెస్ చేయడానికి 2 గంటలు పడుతుంది. సో అక్కడ నుండి బయటకు రావడానికి టైం అయిపోద్ది అనమాట. చాలా లేట్ చేస్తుంది మా పెద్ద కూతురు. ఇక్కడ వచ్చేసరికి నా చిన్న కూతురు దేవుడి సామాన్లు ఏం ఉంచవు, అన్ని పీకి పడేస్తుంది, కింద పడేస్తుంటుంది. చూసారు కదా, అక్కడ పని అయిపోయింది అనమాట. అలా పడేయడమే అనమాట. ఈ పిల్లడు పిలుసు. ఇక్కడ వచ్చేసరికి ఇద్దరు బ్రష్లు చేస్తున్నారు మార్నింగ్ మార్నింగ్. సో ఇద్దరికి కూడా కొబ్బరి నూనె కాబట్టి ముద్ద కట్టేస్తుందని వేడి చేసి కొబ్బరి నూనెని రాస్తాను అనమాట. ఇప్పుడైతే జడలు వేయాలి, జడలు వేసేసిన తర్వాత స్నానాలు చేపిస్తాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అమ్మలు బ్రష్లు చేస్తున్నారు.
కొత్త ఉడికిపోయే టమాటా, తొందరగా ఉడికిపోయే టమాటా. నాకు ఆకలేసేస్తుంది, గుడికి వెళ్ళి రావాలా. సో కలర్ని చూస్తుంటే తినేయాలనిపిస్తుంది ఒక పక్క, కానీ ఇంకో పక్క నాకు ఓం నమ శివాయ కోపం అయిపోతారు మా శివయ్య. అందుకోసమే ముందు శివాలయంకి వెళ్ళి వస్తాను, దాని తర్వాత పాస్తాని ఇంకొంచెం వేడి చేసి తినేస్తాను. ఇప్పుడైతే పిల్లలకు పెట్టేస్తాను. ఆదివారం తెచ్చిన కూరగాయలు ఈ 2 టమాటాలు మాత్రమే మిగిలినాయి, అన్నీ అయిపోయినాయి. అందుకే ఇవి వేసి అయితే మంచిగా పాస్తా చేసేస్తున్నాను. మిగతావన్నీ అయిపోయినాయి, చూసేయండి మీరేని. ఇప్పుడు సండే వచ్చింది కాబట్టి ఇంకొక 500 చేతులు ఉంటే పట్టుకొని పరిగెట్టాలన్నమాట కూరగాయలు తేడానికి. మీరు కూడా సండేనే కూరగాయలు తెచ్చుకుంటారా my dear friends? అయితే చక్కగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఆ పాస్తా మసాలాలోనూ సాల్ట్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు, నేనైతే కొంచెం సాల్ట్ అనేది వేస్తాను అనమాట. టమాటా కొత్త కొత్త ఉడికిపోయింది కదా, మరి ఇంకెందుకు లేటు, ఈ మసాలాను కూడా వేసేది. మా దీంట్లో ఏటి కలిపినారు ఏటి అనేది మనకు తెలీదు, కానీ రుచికి వేసేస్తాను అంతేని. వాళ్ళు ఎలా చేసినారు అనేది కూడా తెలియదు మనకి, ఎన్నిసార్లు చేతులు కడుక్కున్నారో లేదనేది కూడా మనకు తెలీదు. ప్యాకెట్ బాగుంది కదా, వేసుకెళ్ళిపోవడమేని అంతేని. అయితే ఒక ప్యాకెట్ మసాలా మాత్రమే వేసాను my dear friends, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కారం ఎక్కువైనా తినరనమాట. అందుకని మన పిల్లలు ఆంధ్రాలో పెరిగితే కొంచెం కారం ఎక్కువ అలవాటు అయ్యి ఉన్నాం, కానీ ఇక్కడ పెరుగుతున్నారు కదా కొంచెం కారం తక్కువ అనమాట. ఇక్కడ వాళ్ళు కూడా కారం కొంచెం తక్కువ తింటారు. చూసారు కదా, పాస్తా రెడీ అయిపోతుంది. తెల్లటి పాస్తా ఎర్రగా మారింది my dear friends. So కాసేపు ఏపీలు అనమాట, లోపలికి ఉప్పు కారం వెళ్ళేటట్టుగా, ఎందుకంటే ఈ గొట్టాలు కదా, లోపలికి ఉప్పు కారం వెళ్ళదనమాట. కొంచెం ఏపీలు బాగా. వేడి వేడి పాస్తా అయితే రెడీ అయిపోయింది my dear friends. ఇప్పుడైతే పిల్లలకి వేసేస్తాను. చిన్న పాపకి ఇది, పెద్ద పాపకి ఇది, పెద్ద తల్లికి ఇది. పెద్ద తల్లి అంటే ఎవరు అనుకుంటున్నారా? నేనేనండి. నేను గుడికి వెళ్ళి పూజ చేసి వచ్చినప్పటికి ఇది ఉంటుందో అయిపోద్దో తెలియదు అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళకి ఇచ్చేదమ్మా, కొట్లాడకుండా ఉంటే అంతే చాలు. చూసారు కదా, స్పూన్లు పట్టుకుని రెడీగా ఉన్నారనమాట. అండ్ ఒక్కొక్క పిల్లకైతే వేస్తాను, వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత రెండు రెండు పిలకలు అయితే వేస్తాను అనమాట. అండ్ పెద్ద పాపకి బేబీ కటింగ్ చేస్తాను అనుకున్నాను, కానీ ఇది మర్చిపోను అనమాట, ఆయిల్ రాస్తాను. అమ్మ ఇక్కడ కొట్లాట అయితే నడిచిపోద్ది, వచ్చేస్తుంది. దానంతు దానికి ఇచ్చేయాలి, లేదంటే కొట్లాట నడిచేస్తుంది, ఇంకా వచ్చేస్తుంది. ఓకేనా? స్పూన్ ఇవ్వనా? స్పూను చిన్న స్పూన్ ఇవ్వనా? ఒక్క నిమిషం, స్పూన్ లేట్ అయితే దాని దగ్గర నుండి, పెద్ద పాప దగ్గర నుండి గుంజేస్తుంది. ఇస్తాను, ఇచ్చేసాను. ఇంక వీళ్ళు తింటారు. నేనైతే స్నానం చేసి మందిరం అదేనండి ఇంటి దగ్గర దీపం పెట్టేసి గుడికి వెళ్ళాలన్నమాట. అటు నుండి వచ్చి మిగిలితే పాస్తా తింటాను, లేకపోతే లేదు మళ్ళీ రైస్ అవి వండేస్తాను అనమాట. ఓకే my dear friends, ఈరోజు వ్లాగ్ ఇదేనమాట. ఇంకోసారి చెప్పండి మీరు, బాగుందా? సూపరా? సూపర్ ఉందా?
నా పెద్ద కూతురు, చిన్న కూతురు చూడండి సూపర్ అని చెప్తుంది. మీరైతే లైక్ చేసేయండి. అండ్ ఈ ఫుడ్ మంచిదా మంచిది కాదా అనేది కామెంట్ చేయండి. నాకు తెలుసు మంచిది కాదనేసి, ఎందుకంటే మైదా పిండి. కానీ అప్పుడప్పుడు జస్ట్ నెలకు ఒకసారో రెండుసార్లు తింటే ఏమైపోద్ది అన్నట్టుగా తెచ్చాను. మేము ఎప్పుడు తినలేదులేండి ఈ ఫుడ్. సో ఈ నెలే ఆ ప్యాకెట్ వేసాను కాబట్టి పిల్లలకి చేసి పెట్టాను అంతేని. సో మీరైతే లైక్ చేసేయండి my dear friends. Bye bye.